హాయ్ అందరికీ. ఈ వీడియో వచ్చేసి అత్తగారులందరికీ అనమాట డెడికేట్ చేస్తున్నా ఈరోజు. సో ఎవరైనా బయట అడిగిళ్ళు అనుకోండి, ఏం చేస్తుంది మీ కోడలు అంటే, ఏం చేస్తుంది ఇంట్లోనే ఖాళీగా ఉంటుంది, ఏం చేస్తుంది ఏం చేయట్లే, ఇంట్లోనే ఉంటుంది, ఏమన్నా జాబ్ చేయట్లేదా అంటే లేదు ఇంట్లోనే ఖాళీగా ఉంటుంది అని అంటారు. ఒకసారి చూపిస్తాను చూడండి. ఈరోజు మేము బయటికి వెళ్ళినాం అనమాట, మాకు మార్కెట్ ఈరోజు. సో బయటికి వెళ్ళి వెజిటేబుల్స్ అవి ఇవి తీసుకొద్దామని వెళ్తున్నాము. సో ఇది వచ్చేసి ఉప్పల్ రింగ్ రోడ్ చూపిస్తున్నాను. నేను స్టార్టింగ్లో హైదరాబాద్కి వచ్చినప్పుడు చాలా ఆశ్చర్యంగా అసలు ఎటు వెళ్ళాలి, ఏ దారి ఎటు వెళ్తుంది, సో నేను ఎక్కడికి వెళ్ళాలి అని చూసేదాన్ని. సో ఇప్పుడు అలవాటు అయిపోయింది అనమాట నాకు, ఎలా వెళ్ళాలి ఏంటిది అనేది. నేను ఒక్కదాన్నే వచ్చేస్తా, ఒక్కదాన్నే వెళ్ళిపోతా హైదరాబాద్ నుండి అలా అనమాట. సో ఇప్పుడు ఈ కాలంలో ఈ ఐస్ యాపిల్ ఉంటాయా కామెంట్ చేయండి. మేమైతే ఐస్ యాపిల్ తీసుకొని తర్వాత పైనాపిల్ కూడా తీసుకున్నాము. అది తీసుకొని మార్కెట్ మార్కెట్కి వచ్చేసామన్నమాట. సో ఐస్ యాపిల్ పర్లేదు. సో ఈ సీజన్లో రావని తెలుసు నాకు, ఎవరన్నా ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. సో పెద్ద తాటి చెట్లు ఉంటాయంట కదా, సో వాటికైతే ఇప్పుడు వస్తాయంట. సో ఇక్కడ మార్కెట్కి అయితే వచ్చేసామన్నమాట. కొన్ని వెజిటేబుల్ తీసుకున్నాము, తీసుకొని మార్కెట్ నుండి ఇంటికి వచ్చేసాము. వాటిని అన్నిటి సర్దేశాను. సర్దేసినాక అవన్నిటి చూసుకొని ఇక ఫ్రిడ్జ్లో సర్దేసిన అనమాట. దాని తర్వాత ఇంకా చూడండి నా పని ఏమేమి చేస్తాను. ఖాళీగా ఉంటుంది, ఖాళీగానే ఉంటుంది. జాబ్ చేసుకోవచ్చు కదా, మరి ఈ పని అంతా ఎవరు చేస్తారు? మేము జాబ్ చేసుకుంటూ ఈ ఇంట్లో పని ఎవరు చేస్తారు? ఇప్పుడు ఇక్కడ ఇరవై నాలుగు గంటలు నా బిడ్డ అయితే ఏడుస్తూనే ఉంటుంది. దానికి ఏదంటే అది ఇవ్వాలి, లేకపోతే ఏడుస్తూనే ఉంటుంది, సంక దిగదనమాట. సో దానికి కొద్దిసేపు ఇట్లా పార్క్కి తీసుకెళ్ళిన ఆడుకుంటుంది అని కొద్దిసేపు అక్కడ కూడా సరిగ్గా ఆడుకోదు, పిల్లలతో కలిసి ఆడుకో అంటే ఆడుకోదు. ఎందుకంటే ఇక నాతోనే బాగా అలవాటు అయిపోయింది, అది ఇంట్లోనే బాగా అలవాటు అయిపోయింది అనమాట. సో మేము పక్కన ఉంటేనే ఆడుకుంటుంది, లేకపోతే ఆడుకోదు. ఇక మా ఆయన పొద్దున్నే లేస్తాడు, రెడీ అవుతాడు, ఆఫీస్కి వెళ్ళిపోతాడు. మళ్ళీ ఇప్పుడు ఈ మధ్యలో నాకు ఇంకో స్టార్ట్ అయింది అనమాట వర్క్, నా బిడ్డని స్కూల్కి పంపిస్తున్నా. ఇక దాంతో చూడండి ఒకసారి నా ఇల్లు కూడా చూసేయండి, ఎంత చక్కగా ఎంత నీట్గా ఉంటుందో. ఇక అందరు అత్తలందరూ అంతేనా అసలు, ఎప్పుడు అర్థం చేసుకుంటారు, ఇదంతా చేసుకుంటుంది, పని చేసుకుంటుంది, ఎప్పుడు జాబ్ జాబ్. మరి జాబ్ చేస్తాం, మాకేం జాబ్ చేయకూడదు అలా అని ఏం లేదు, జాబ్ చేస్తాం, ఎందుకు చేయము, ఇదంతా ఎవరు చేస్తారు మరి? నాకు అదే బాధ. ఒకసారి ఈ కిచెన్ చూడండి, ఒకసారి ఈ ఇల్లు కూడా చూసేయండి ఎట్లుంది, పిల్ పిల్లలు ఉన్న ఇల్లు అసలు ఎట్లుంటుందో ఇగో చూడండి. ఇక పొద్దు పొద్దున్నే ఇక్కడ ఇవన్నీ సర్దేసి ఇవన్నీ నీట్గా పెట్టేసరికి నాకు ట్వెల్వ్ అవుతుంది. టిఫిన్ కూడా చేయను నేను, ట్వెల్వ్ ట్వెల్వ్ దాకా నా బిడ్డను తీసుకొచ్చేదాకా టిఫిన్ కూడా చేయను. దాన్ని తీసుకొచ్చి మళ్ళీ దానికి టైం ఎక్కడ అయిపోతుందో అని తొందర తొందరగా ఇల్లంతా బొమ్మలన్నీ సర్దేసి ఇల్లంతా నీట్గా పెట్టుకొని, కనీసం ఇప్పుడు ఆ బెడ్షీట్ పెట్టి పోదామన్నా కూడా నాకు టైం లేదు. ఇక మళ్ళీ దానికి టైం అయిపోతుంది, మళ్ళీ దాన్ని తీసుకురావాలని ఇదంతా నీట్గా చేసి ఈ బోళ్ళన్నీ తోమేసి, ఈ బోళ్ళు తోమనికే గంటలు గంటలు పడతాయి. ఇక మళ్ళీ వంట చేయాలి, మళ్ళీ సాయంత్రం వంట, మళ్ళీ పొద్దున వంట, పొద్దున టిఫిన్, మధ్యాహ్నం కోసం లంచ్, ఇదంతా ఇదంతా చేసేసరికి ఇగో కనీసం జుట్టు దువ్వుకుందామన్నా నాకు టైం లేదు, దానికి టైం అయిపోయింది, నా బిడ్డకు టైం అయిపోయింది. ఎవరన్నా అడగగానే ఇక మా అత్త అంటది, ఏం చేస్తుంది ఇంట్లోనే ఖాళీగానే ఉంటుంది, ఖాళీగానే ఉంటుంది. ఇదా ఖాళీగా ఉండడు అంటే ఇదా? నాకేమైనా పని మనుషులు ఉన్నారా? సార్ నేను ఒక్క అత్తలకి చెప్తున్నా, చెప్పట్లేదు. సో అలా అని అందరికీ చెప్పట్లేదు. సో ఖాళీగా ఉంటుంది ఖాళీగా ఉంటుంది అని అనకుండా, సో వాళ్ళ పని వాళ్ళకు ఉంటుంది కదా, వాళ్ళది వాళ్ళు చేసుకుని తింటుళ్ళు అని అనుకోవాలి. ప్రతిసారి జాబ్ చేయట్లేదు జాబ్ చేయట్లేదు అంటే, మా ఇంటి పక్కన ఒక అక్క జాబ్ చేస్తుంది. తను లేస్తుంది ఎనిమిది గంటలకు లేచి బ్రష్ చేసుకొని కాఫీ తాగేసి రెడీ అయ్యి టిఫిన్ చేసేసి ఆఫీస్కి వెళ్ళిపోతుంది. మరి ఆమెకు అన్నీ వాళ్ళ అత్తనే చేసి పెడుతుంది, కాఫీతో సహా ఆమెనే పెట్టిస్తుంది. మరి అట్లా ఉంటుంది జాబ్ చేయాలంటే. మాకేం సరదానా? ఇదంతా ఇల్లు ఒక్క ఒక్కసారి చేసి చూడండి, అసలు ఎంత పని ఉంటుందంటే అంత పని ఉంటుంది. ఇంట్లో పని అంతా చూసి కొద్దిసారి కొన్నిసార్లు అయితే పారిపోవాలనిపిస్తుంది మరి.